Hi friends, welcome to my channel. First ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, ఎండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది ఖచ్చితమైన సమాచారం అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బయట షాప్లో వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు సేమ్ అలాగే ఉంటుంది. బంగారు ధరలు అనేది ఒకరోజు పెరిగితే రెండు మరుసటి రోజు మళ్ళీ తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే తగ్గను పెరగటను ఉన్నాయి కదా, ఇంకా ఎప్పుడు తగ్గుతాయి అనేది కూడా వేసి చూడాల్సిందే. మన వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక పన్నెండు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై వేలు వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you watching.